నువ్వు చెప్పినావు కరోనా టైంలో హరీష్ రావు లేనిది నేను మనిషినే కాదన్నావు. ఇప్పుడు మనిషి లెక్క అయ్యి ఆయననే తిట్టేంత అదే.
ఆ బిల్లు కట్టినట్టయితే ఇప్పుడు నేను పైసలు ఇస్తా. బిల్లు కట్టినట్టయితే ఆ
ఎందుకు డిస్కస్ అవుతుంది
సరే సరే,
కరోనా పదే పదే అదే చెప్తున్నారు కదా, ఆ కరోనా బిల్లు ఇట్లా కట్టినట్టయితే
పోనప్ప.
మాకు ఇట్లా తెలియదు కదా, మాకు తెలియదు.
రెండు లక్షల చిల్లర నా భార్యనే కట్టింది.
చైర్పర్సన్ అన్న ఆన్సర్ చేయాలి. జస్ట్ ఆమె మాట్లాడడం స్టార్ట్ చేసి నేను మాట్లాడదాం అనే లోపే కథం ప్రవీణ్ లేపిండు, ప్రవీణ్ మాట్లాడి నేను ఏమన్నా ఆమెనే ఆగు అని అన్నాను. దానికి ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని అంటే ఏం ఆడోళ్ళని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు మరి?
ఎవరు అడ్డం పెట్టుకుర్రో తెలుస్తుంది రాదా?
ఎవరు ఎవరు ఎవరి దండతోని మరి అంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారు? అందరి మీద ఎంక్వైరీ పెట్టండి. ఈవెన్ నేను తప్పు చేసినా సరే, ఎవరు ఏ కౌన్సిలర్ అయినా సరే అందరి మీద సిబిఐ ఎంక్వైరీ
అదే అడుగుదా.
కదా, మీరు కంట్రోల్ చేయాలి.
మేడం
వాళ్ళు మాట్లాడినాక
కూర్చోమని చెప్పినామా చెప్పలేమా?
మేడం మేడం
మాట్లాడినాక మీరు మాట్లాడండి అనొచ్చు కదా.
మేము లేడీస్ రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్పినాం, చెప్పినా చెప్పలేమా?
కౌన్సిలర్ సాబ్, మేడం, గౌరవ ముఖ్యమంత్రి ఫోటో పెట్టినందుకు ప్రోటోకాల్ ప్రకారం మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎన్ని రోజులు ఎందుకు పెట్టలే?
దయచేసి మన ఎవరన్నది
ఆ? ఎవరే?
ఎవరు అడుగుతున్నారు?
ఎవరు అడిగిర్రు?
ఎవరు ప్రశ్నిస్తున్నారు?
మరి మాట్లాడినాక నువ్వు చెప్తాను ఇగో
ఇన్ని రోజులు ఎందుకు అడిగిండ్రా? నా మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు?
ఉమ్మడి మెదక్ జిల్లాకి ఇన్ఛార్జ్, ఒక ఓన్లీ సిద్దిపేటకే ఇన్ఛార్జ్ కాగుతున్నారు. ఆయనకు పది పది నియోజకవర్గాలు ఉంటాయి. కంపల్సరీ కూడా సిద్దిపేటకి చెప్తాము. మన మున్సిపల్ కమిషనర్ మీరు కూడా చైర్మన్ గారు వినండి అన్న, చెప్పనియండి.
మీరు మేడం దయచేసి
మీరు
రండి అంటున్నా
మీరు
ఇద్దరు కలిసి రండి,
కదా, రండి అంటున్నా.
దయచేసి మీరు దయచేసి మీరు మీ ద్వారా మీకు దగ్గర, ఎందుకంటే మీరు కాంగ్రెస్
తప్పకుండా ఇరవై గంటలకు వస్తాం.
మీ రిప్రజెంటేషన్ అయితే ఇర్రి.
కదా, మరి మా వాడికి ఎందుకు వివక్ష చూపించిండ్రు?
మీరు ఇరవై నెలల నుంచి ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చిర్రు?
వక్రీకరించి
ఆ?
మా వాడికి ఎందుకు వివక్ష
మీరు ఇరవై నెలల నుంచి ఎన్ని
మాట్లాడకన్నా
చూపించిండ్రు?
రిప్రజెంటేషన్లు ఇచ్చిర్రు మున్సిపల్ తరఫున?
అన్నా, వక్రీకరించి మాట్లాడకు.
అది మాట్లాడొద్దు.
మీరు కాంగ్రెస్ అంటున్నావు కదా,
మీరు మాట్లాడిరు, మేము మేము వింటున్నాం.
ఇప్పుడు ఏమన్నారు?
మీకు కూడా ఒక
మేము
ఫోటో పెట్టినప్పుడు
నిమిషం ఆగన్న.
మీటింగులే
కౌన్సిలర్స్ అందరు
మీ మీరు వైస్ చైర్మన్ గౌరవిస్తున్నాం,
మేడం
నాతో మాట్లాడు, మరి
మీరు వైస్ చైర్మన్
మేడం
అర్థం మరి
గౌరవిస్తున్నాం. మీరు వింటురా?
మేడం మీటింగ్లా
మధ్యలో
ఎవరు
మీటింగ్లా